ఆ సుద్దాల హనుమంతు రక్త సంతకం, ఆయన గాన కళా యుక్తి సంతకం, భారతదేశం గర్వించదగిన సుప్రసిద్ధ కవి, సినీ గాయకులు అన్న సుద్దాల అశోక్ తేజ గారు. అలాగే ఇవాళ ప్రజా వాగ్గేయకార సాహిత్యం గురించి మనందరం చర్చించుకుంటున్నాం. ప్రజా కవుల పాటలు, వారి గేయాలు, వారి కళా ప్రదర్శన ఎంత ప్రభావశీలంగా ఉంటుందో ఇవాళ మనం చర్చించుకుంటున్నాం. కానీ ఈ ప్రజా కళా రూపానికి, ఈ పాటకు తల్లి వేరు ఎవరో ఈ తరానికి తెలియదు. ఇవాళ ప్రజా సాహిత్యానికి తల్లి వేరు సుద్దాల హనుమంతు. మా తాత చెప్పేవాడు, ఒరే కోటేశు, సంస్కారం అంటే ఏంటి? సంస్కారం అంటే ఫలాలు భక్షించటం కాదు, సంస్కారం అంటే మూలాలను రక్షించటం సంస్కారం. ఆ మూలాల రక్షణ ఎరుక ఈ కార్యక్రమంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇవాళ సుద్దాల హనుమంతు పురస్కారాన్ని ఇవాళ ప్రముఖ గాయని, దాదాపుగా 3.5 దశాబ్దాలుగా తెలుగు రాష్ట్రాలలో, మిగతా ప్రాంతాలలో అద్భుతమైన సాంస్కృతిక చైతన్యాన్ని అందిస్తున్నటువంటి సమర గాయని అక్క విమలక్క గారికి ఇవాళ ఈ పురస్కారం అందించటం సముచితం. ఈ పురస్కారం గతంలో స్వీకరించిన ఆర్ నారాయణమూర్తి గారు వేదిక మీద ఉన్నారు. ఈ సుద్దాల ఫౌండేషన్ నిర్వహించే ఈ పురస్కార ప్రదానోత్సవ ప్రతి సభలో వారు విశిష్ట అతిథిగా ఉంటారు. అలాగే ఈ పురస్కారం అందుకున్న గత సంవత్సరం అందెశ్రీ గారు వేదిక ముందు ఉన్నారు. అలాగే ఒక బి నరసింహరావు గారు, ఒక గద్దరన్న, ఒక గూడ అంజయ్య, ఒక తీజన్ బాయ్, ఒక సిరిసిల్ల రాజేశ్వరి, ఒక జయరాజ్, ఒక వంగపండు ప్రసాద్, అలాగే ఒక నారాయణమూర్తి గారు, ఇలా చాలా మంది ఉన్నారు. 3 తరాల కళాకారులకు ఈ పురస్కారాన్ని సుద్దాల ఫౌండేషన్ పక్షాన అందజేస్తూ ఉన్నారు. ఇవాళ పురస్కారాల గురించి రకరకాల చర్చలు జరుగుతున్నాయి. కానీ ఇవాళ నిజాయితీగా ప్రతిభావంతులకు, సుద్దాల హనుమంతు కళ వారసత్వాన్ని కొనసాగిస్తున్న కళాకారులకు మాత్రమే ఈ పురస్కారం ఇవ్వటం సుద్దాల ఫౌండేషన్ యొక్క వారి కార్యాచరణకు తార్కాణంగా మనం భావించవచ్చు.